ఎన్నికల ముందు ప్రతి నాయకుడు కూడా నేను వచ్చే అది చేస్తాను, నేను వస్తే ఇది చేస్తానని చెప్పడం కామనే. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వానికన్నా అద్భుతాలు చేసి చూపిస్తానని చెప్పడం కూడా కామనే. కానీ చేసి చూపించిన వ్యక్తినే మళ్ళీ ప్రజలు నమ్ముతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2014 తర్వాత అదే చెప్పారు, 2019లో అధికారం వచ్చిన తర్వాత చేసి చూపించారు. అంటే ఒక నమ్మకం ఏర్పరచుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ Chandrababu నాయుడు గారు తాము వస్తే ఇంకా అద్భుతం చేస్తామంటున్నారు, ఇంకా మెరుగైన సంక్షేమం అందిస్తారంటున్నారు. దీని మీద తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యారు. తాను ఇప్పటివరకు 8 సంక్షేమ పథకాలకు దాదాపుగా ఏటా ప్రతి సంవత్సరం 52,000 కోట్ల రూపాయలు పైగానే ఖర్చు చేస్తున్నామని, అలాగే మరి తమకన్నా అంటే మాకన్నా ఎక్కువ పథకాలు ఇస్తానని చెప్తున్నారు కాబట్టి ఇంకా ఎన్ని కోట్లు తీసుకొస్తారో, ఎక్కడి నుంచి తెస్తారో చెప్పండి అంటూ ఒక సవాలు విసిరారు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే Chandrababu జన్మభూమి కమిటీలు గంజాయి మొక్క, మన సచివాలయ వ్యవస్థ ఏమో ఒక తులసి మొక్క అని చెప్పి కంపేర్ చేశారు. గతంలో జన్మభూమి కమిటీల అరాచకాల వల్ల జనం నష్టపోయారు. Chandrababu పాలన విషవృక్షం, మన పాలన కల్పవృక్షం. నా పాలనకు మీరంతా బ్రాండ్ అంబాసిడర్లు, వాలంటీర్ల సేవలను గర్విస్తూ సెల్యూట్ చేస్తున్నా అంటూ వాలంటీర్లు నా సైన్యం, పేదలకు సేవ చేసే వాలంటీర్లే రేపు కాబోయే లీడర్లు అని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి తాజాగా వైరల్ అవుతున్నాయి. అదే నేపథ్యంలో త్వరలోనే ఒక మేనిఫెస్టోను కూడా విడుదల చేయబోతున్న నేపథ్యంలో మేనిఫెస్టో ఎలా ఉండబోతుంది ఏంటి అనే దానికి సంబంధించి కూడా ఒక హింట్ ఇచ్చారు. బాబు హామీలకు 1,26,140 కోట్లు అయితే అవుతుంది. ఎలాగో ఇచ్చేది లేదు కాబట్టి బాబు ఆయన చెప్పాల్సింది ఆయన చెప్పేస్తున్నారు. కానీ మేము చాలా పగడ్బందీగా వస్తున్నాము అనేది. సంపద సృష్టితో పాటు సంక్షేమం ప్రజలకు ఉపయోగపడేలాగా, దాని మీద భారం పడకుండా చూసుకునేలాగా ఎలా నిర్ణయాలు తీసుకోవాలో అన్నీ తీసుకుంటున్నాం అనేది. కాకపోతే ఇక్కడ పూర్తిగా సంక్షేమం మీదే మళ్ళీ పరిపాలన డిపెండ్ అయ్యి ఉంటుందా అంటే ఖచ్చితంగా ఆ సంకేతమే కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి మాటలు చూస్తూ ఉంటే. మరి చూద్దాం, రేపు ఆ మేనిఫెస్టో విడుదలైన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది.